ఏంటి కేసు అటెంప్ట్ మర్డర్ కేసు రాయ్ పేరేంటి అయ్యగారు మాట్లాడరు సుబ్రహ్మణ్యం రాసుకో ఏ ఏరియా మన ఏరియానే సచ్చిపోయేలా కొట్టాడు సచ్చినాడు లోపలేండి

కావేరీ రెడీయా రెడీ నాన్న రే కార్తిక్ ఎంతసేపు ఇంకా స్నానం చేస్తున్నాడు రే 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 స్నానం చేస్తున్నావా బాత్రూమ్ గడుపుతున్నావా చూసావా వాడిని లేవడమే లేటు గంట నుంచి బాత్రూంలో ఉన్నాడు దున్నపోతు పొద్దున్న లేవడం నుంచి రాత్రి క్రికెట్ క్రికెట్ ఇలాంటి ఒక టోకన్ కనిచ్చి నువ్వు మాత్రం నవ్వుతూనే ఉండే

అంకుల్ అంకుల్ ఒక రౌండ్ ఇప్పుడు వెళ్తే స్కూల్ కి లేట్ అవుతుంది సాయంత్రం వచ్చి తీసుకెళ్తాను ఓకే సరే మార్నింగ్ సుబ్బు సార్ ఈ రోజు 10th మెయింటెనెన్స్ డబ్బులు ఇంకా రాలేదే అదే బడ్జెట్ ఐటెం రెండు రోజులు ఇచ్చేస్తాను ఏంటి ఫ్రెష్ గా ఏదో పచ్చడి చేసినట్టున్నావు అది వెల్లుల్లి పచ్చడి స్పెషల్ గా పెట్టిన ట్రై చేస్తారా లోపల పెట్టురా అసలు హై బీపీ అని కొడన లొర్చుతుంది రాత్రి కచేరీకి తీసుకురా ఇంకా చరిత ఏం లేదు రే కూర్చున్నావా నించున్నావా అని అడగండి అంతే చూడండి ఇక్కడ మైనానా కెమిస్ట్రీ రికార్డ్ రాసావా కెమిస్ట్రీ రికార్డ్ రాయలేదా నిన్న క్రికెట్ ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు కాళ్ళకు దబ్బు తగిలి డాక్టర్ దగ్గరికి అడిగినప్పుడు హోంవర్క్ చెప్పి టీవీలో క్రికెట్ మ్యాచ్ రికార్డ్ ఎందుకు రాయాలి నా పేరు సోడబుట్టి కాదు మరి పేరు పెట్టి పిలుస్తా ఎందుకు అనియా ఏం క్లాస్ కాల్నా అవునరా రికార్డ్ రాసవా ఆ కాపీ చేస్తాను ఎవరా నేను ఇవ్వను ఒక్కసార్ కాపీ చేసి ఇచ్చస్తానురా నేను ఇవ్వను కాపీ చేసిస్తాలో నేను ఇవ్వనురా अरे ইমন టీచర్ బెస్ట్ ఫ్రెండ్ ఒరే నమస్తే సార్ నమస్తే గుడ్ మార్నింగ్ సబ మార్నింగ్ అన్యా తప్పకైపోతలే ఏమైంది అటకట ఆశ్చర్యపెడతున్నారు ఆ సీజన్ బాగాలేదు మంచి కాయలు రాగానే పెట్టిస్తాను సరే గుడ్ మార్నింగ్ చాలా సార్ మార్నింగ్ సుబ్బు మార్నింగ్ సుబ్బు గుడ్ మార్నింగ్ సుబ్బు గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అది ఫోన్ కొంచెం కరెక్ట్ గా పది గంటలకు ఫోన్ చేస్తాను మాటిచ్చాను ఆమెకి నీ ఫోన్ నుంచి చేసుకోవచ్చుగా అయ్యయ్యో నా పిల్లలకి నా మీద అనుమానం ఎక్కువ ఈ ఎవరెవరికి ఎన్ని కాల్స్ చేస్తారని మంత్రి బిల్ చెక్ చేస్తుంది సమ్ టైమ్స్ ఫోన్ మొత్తం విప్పి చూస్తుంది నిన్న చేసిన నెంబరా మారిందా లేదు లేదు నిన్న చేసిన నెంబరే ఆఫీస్ లో ఇంతమంది ఉన్నారు ఎందుకురా రోజు నన్ను చంపుతావు ఆఫీస్లో అందరికీ పెళ్ళాలు ఉన్నారు నీకు లేరు యు అండర్స్టాండ్ ఏ ఎందుకు కట్ చేసా మిస్డ్ కాల్ ఇచ్చాను మళ్ళీ ఫోన్ చేస్తుంది యాభై పైసలు కాల్ దానికి మిస్డ్ కాల్ నేలాంటి పది మందికి ఇస్తే నేను ఎలా బతికేది ఓసి కాల్ ఎవరైనా ఒక్క నిమిషం మాట్లాడతారా యాభై పోతే ఐదు పచ్చళ్ళు నమ్మాలి రింకొత్తు నాకే న నేను ఈ ఆఫీస్ లో పనిచేస్తున్నాగా ఎక్కడికి పారిపోనయ్యా తీసేవా ప్లీజ్ నో పోలీస్ స్టేషన్ లో సొట్టబడ్డ గ్లాస్ కే గొల్ చేసి పెడతారు ఇది రెండు వేల రూపాయల ఫోను నేను వదిలితే గంట కనపడవు ఇక్కడ ఉండే మాట్లాడు కొంచెం సెక్సీగా మాట్లాడతాను పర్లేదా ఓకే ఓకే జిల్కుటి ఈరోజు సాయంకాలం మన ఇద్దరం మళ్ళీ అదే సినిమాకి వెళ్తున్నాం ఎలాగో లోపల ఎవరు ఉంటారు కాబట్టి మన ఇద్దరం సిక్కేంటి ఈ చీప్ అండ్ బెస్ట్ గా షూ ఎక్కడ దొరుకుతుందో చెప్పరా సార్ మిమ్మల్నే సార్ అప్పడగను పచ్చళ్ళు అమ్మను అని చెప్పు చెప్తాను అడగలేను సార్ ఈ చీప్ అండ్ బెస్ట్ షూ ఎక్కడ దొరుకుతుంది చీప్ గా ఉండేవి బెస్ట్ గా ఉండవు బెస్ట్ గా ఉండేవి చీప్ గా ఉండవు కానీ నా ఫిగర్ చీప్ అండ్ బెస్ట్ రేగరా అలా కాదు సార్ ఈ తక్కువ రేట్లో షూ ఎక్కడ దొరుకుతుందని చాలా ఉంటాయండి ఫార్మల్ షూస్ క్యాజువల్ షూస్ స్పోర్ట్స్ షూస్ మీకే షూ కావాలి మా అబ్బాయి క్రికెట్ షూ చినిగిపోయింది అయితే స్పోర్ట్స్ షూ మినిమం పదిహేను రూపాయలు ఉంటుంది ఓ పదిహేను ఎవరి ముందు ఏం మాట్లాడుతున్నారో తెలుసా నా కళ్ళ ముందు నిలబడే అర్హత కూడా నీకు లేదు గెట్అట్ గెట్ అవుట్ గెట్ అవుట్ గెట్ అవుట్ అయితే ఏమైంది సార్ ఏమైందా తల్లిదండ్రులు లేరండి సాక్షి సంతకం చేయమంటే నేనే చేశాను తండ్రి లాంటి వారు మీరు నన్ను బ్లెస్ అయ్యమంటుందా బ్లెస్ చేయొచ్చు కదా సార్ ఏంటి బ్లెస్ చేసేది యు నో ఐ ఐఎమ్ యంగ్ స్టిల్ బ్యాచులర్ అరే పెళ్లి కాకుండా నేను పిల్లలు పుడతారా దీన్ని నేను ఆశీర్వదించాలా పైగా బ్లెస్ అయ్యింది సార్ నువ్వు నాకు రికమెండ్ చేస్తున్నావా సెట్ ఆఫ్ ఏంటి చెప్పు ఎందుకు అనువుతున్నావు యు లా సారీ సార్ సారీ సార్ ఆహా అవేంటి ఆ పచ్చడి ఓహో మరి ఇవేంటి ఫైల్స్ ఇవి ఇక్కడ ఉన్నాయేంటి అవి ఎక్కడ ఉన్నాయేంటి అంటే కళ్ళ ముందు ఉంటే చూసుకుంటూ బాగుపని చెయ్యి ఓహో అవి కూడా తీసుకొచ్చి ఒకటొక్కోటి పెట్టేసి పత్తాళ్ళ పత్తాళ్ళ పత్తళ్ళని అమ్మాయి వదిలేయండి సార్ పిల్లలు కలవాడు ఓహో నువ్వు కూర్చో మస్తు నువ్వు కూర్చో ఎస్ ఏంటరా పిల్లలు కలవాడా అంటే నీ ఉద్దేశం ఏంట్రా నీకు ఇంకా పెళ్లి కాలేదు పిల్లల గురించి తెలియదు అని ఇన్ డైరెక్ట్లీ అర్థం చేసుకోకండి సార్ మీ జాతకంలో శుక్రుడు ఉగ్ర రూపంలో చూస్తున్నాడు మీకు కళ్యాణ యోగం లేదు ఎవడో రఘు గారు చూస్తున్నాడు పరిహారం చేయించాలన్నావు కదా సార్ రఘు కాదు రాహు పరిహారం చేయమంటే పరిహాసం చేస్తున్నారా మీకు ఇంకా పెళ్లి అవ్వలే చెప్పిస్తున్నావా సరే నా జాతక సంగతి వదిలేరా నీ జాతక సంగతి ఏంటి మరి నేను సబ్మి నువ్వు అది చూసుకో నువ్వు సార్ జాతకం గురించి తప్పుగా మాట్లాడకండి ఒక ఫైవ్ జీ ఎక్స్పర్ట్ ని అవమానిస్తున్నారు ఫైవ్ జీ ఎక్స్పర్టా టూ జీకే న్యూమరాలజీ ఎస్ట్రాలజీ నేమాలజీ జమ్మాలజీ ఎలర్జీ ఆ ఎలర్జీ వీడు ఏం చెప్పాడు మన మనం చూపించిన మూడు నెలల్లో ఇల్లు కట్టుకుంటుందని చెప్పాడా నెల రోజులు తిరగక భర్తకి భర్తకు విడాకులు ఇచ్చి వెళ్ళిపోయింది వీడో పెద్ద ఎస్ట్రాలజీ మాట మనం వినాలి స్టాండ్అప్

नो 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 दट नॉट इव टू कैच इट लाइक इम दॉप गुड इवनिंग రండి సార్ ఏంటి ఇటు డిటెచర్ ఏంటి ఏం లేదు కార్తీక్ షూట్ నికిపోయింది చెప్పాడు అందుకే కొత్త తీచాడు ఓ గుడ్ హీ డిజోస్ ఇట్ వాడు క్రికెట్ నేచురల్ గా ఆడుతున్నాడు అన్ని మ్యాచ్ లో మంచి స్కోర్ చేస్తున్నాడు మంచి ఫ్యూచర్ ఉంది కార్తీక్ కార్తీక్ కమింగ్ సార్ ఏనానా నీ కోసం షూట్ షూ వావ్ సాక్స్ అక్కడ నెక్స్ట్ మంత్ కొనిస్తాను రా అయ్యో ఆ లోపు షూజ్ ని పోద్దానా సరే థాంక్స్ రే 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 సాయ్ చూసారా వాడిని నేను ఎంత కష్టపడుతున్నాను కొంచెమే బాధ్యత ఉంది ఆడికి ఏం సార్ మీరు ఆడుకునే వయసు కదా కానీ క్రికెట్ లో మంచి ఫోకస్డ్ గా ఉన్నాడు ఏం ఫోకస్ ఆ సార్ క్రికెట్ పిచ్చి ఇలా వన్ అవర్ ఆడడానికి వదిలితే తగ్గుతుంది అలా కనపడట్లే అదేదో క్రికెట్ మీద ఉన్న ఫోకస్ చదువు మీద ఉంటే బాగుంటుంది నెక్స్ట్ వాడికి బోర్డ్ ఎగ్జామ్ మీ మాట కాదనడు మీరైనా చెప్పండి వస్తాను సార్

సార్ సార్ సార్ మీకు ఏం కావాలో నన్ను అడగండి నేను ఇస్తాను అన్నింటిలో చేయి పెట్టకండి సార్ చేయి పెట్టకుండా యో బెండకాయని విచ్చి తీసుకోవాలి బంగాళదుంపను ఒత్తి తీసుకోవాలి మునక్కాడలు మెల్తిప్పి తీసుకోవాలి రేట్ అని చెప్పు వంకాయలు నలభై ఉల్లిపాయలు ముప్పై ఐదు బంగాళదుంపలు ముప్పై కరివేపాకు కొత్తిమీర ఫ్రీ అని అడుగుతావు ఖచ్చితంగా ఇవ్వను ఇదేంటి అన్యాయంగా ఉంది అన్యాయం ఏంటి మార్కెట్ రేటే తట్టుకోలేకపోతున్నావు నువ్వు ఇంకా ఎక్కువ చెప్తున్నావు కొనదమ్మా అమ్మా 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 నేను కూడా గవర్నమెంట్ జాబ్ మానేది కూరగాయలు అమ్ముకోవడం బెటర్ అనుకుంటా ఉన్నాడే ఆడాలంటే అమ్మా ఫ్రీగా సుబ్బు ఇవాడు వీడు దొరికాడా మరేం సార్ పోయిన కన్నా ఈ నెల కూరగాయలు రేటు యాభై పర్సెంట్ పెరిగిపోయింది మాత్రం పెరగలేదే ఇవన్నీ అడిగేవాళ్ళు ఎవరు లేరా ఎవరు అడుగుతారయ్యా ఇండియా చుట్టూ మూడు వైపులా ఉప్పు నాలుగు వైపులా అప్పుడు టీవీలు సెల్ ఫోన్ ధరలు చదువుతూనే ఉంటాయి కూరగాయల ధరలు పెరుగుతూనే ఉంటాయి వీటిని ఎవరు కంట్రోల్ చేయలేరు బాబు మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ అలా కొనుక్కుంటూ ఉండాల్సిందే ఇలా అయితే బ్రతికేది ఎలా సార్ మీరు అప్పుడప్పుడు టీవీలు వస్తుంటారు కదా వీటి గురించి మాట్లాడచ్చు మాట్లాడితే వినేవాళ్ళు ఎవరయ్యా పక్క వాళ్ళ బెడ్రూమ్ లో ఏం జరుగుతుందో అని టీవీ ఛానల్స్ లో మనం తొంగి తొంగి చూస్తుంటామా తీసుకున్న వాడు అవమానంతో ఫేస్ కవర్ చేసుకుని వెళ్తుంటాడు వెయ్యి కోట్ల కుంభకోణం చేసిన వాళ్ళు మీడియాకి పోజులు ఇచ్చి టాటా చిప్ హాయిగా నవ్వుతూ వెళ్తుంటారు మీరు సీరియల్స్ చూసినట్టుగా చూసి నవ్వుకుంటూ ఉండమే ఇన్ని విషయాలు ఎలా తెలుసుకున్నారు సార్ ఒక్క రూపాయకే న్యూస్ పేపర్ అమ్ముతున్నారుగా కొంచెం చదివించి నీకే అర్థమవుతుంది నెక్స్ట్ సండే టీవీలో ప్రోగ్రామ్ ఉంది దీని గురించే మాట్లాడుతున్నాను మిస్ కూడా చూడు తప్పకుండా సార్ వర్షం వచ్చేలా ఉంది అయ్యో అయ్యో మేడ పైన బట్టలు ఆడేస్తున్నాను సార్